హాయ్ అండి, అందరూ బాగున్నారా?
హాయ్ అందరూ, హాయ్
నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా welcome back to my channel Shashi and Shashi vlogs అండి.
hi అందరూ, హాయ్. 30
ఈరోజు vlog ఏంటంటారా, చాలా విశేషమైన vlog అండి నాకైతే.
30 సంవత్సరాల కిందటి
ఇదే చూస్తున్నారు కదా మీరు, jewellerybox అండి.
నాటి jewellerybox అండి. 30 సంవత్సరాల కిందటిది.
ఇది నాది ఎప్పుడు అనుకుంటున్నారా, ఈ jewellerybox చాలా సంవత్సరాల కిందటిదండి.
అప్పుడైతే jewellery బాక్సులు ఎలాగ వచ్చాయి కదా, ఇంకా అప్పుడుది ఇప్పుడు వరకు ఉంచానని నాకే ఆశ్చర్యంగా ఉందండి.
నా పెళ్ళప్పుడిది మా అమ్మలు జ్యువెలరీ కొన్న బాక్స్ అండి.
ఇంకా పెట్టిలో పెట్టేసి ఉంచాను.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందా, దగ్గర దగ్గర 30 సంవత్సరాలండి.
పెట్టిలోని ఉంచిస్తే ఇంకా అలాగుంది.
30 సంవత్సరాలు పూర్తయిపోయింది.
ఇప్పుడు దేనికో కానీ సర్దితే తీసామండి, పెట్టులో కాదు బీరువాలో.
అయినా బాగుంది కదా. చిన్న చిన్నవి ఎక్కడో పడేసాను బీరువాలో, ఇంకా చిన్న చిన్న డాగుల్లాగా అంటేసాయండి.
ఇంకా బట్టలన్నీ తీస్తే jewellerybox కనిపించింది.
అప్పుడు బంగారం పెట్టెలు చాలామందికి, అంటే 90s వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, బంగారం పెట్టెలు చెక్క పెట్టెలతో వచ్చేవి.
వాడట్లేదండి, ఇంక ఇందులో జ్యువెలరీ కూడా ఏం పెట్టట్లేదు. ఈ దీంట్లో నా 30 సంవత్సరాలంటే నా పెళ్ళప్పుడుదండి ఇది.
చెక్కతో తయారు చేసి మీదనే వెల్వెట్ క్లాత్ వేసి తయారు చేసేవారు.
నా పెళ్ళప్పుడు జ్యువెలరీ బాక్స్
ఎంతమందికి తెలుసండి? కామెంట్స్లో చెప్పండి, నాకు షేర్ చేసుకోండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఎంత బాగుంది కదా, చెక్కతోనండి ఇది, చెక్కతో తయారు చేశారు.
నాకు చాలా ఫేవరెట్ అయిన vlog ఇది.
చూడొచ్చు ఇక్కడ పెయింట్ అది కూడా ఉంది, అంతా
నా పెళ్ళప్పుడుదంటే చాలా విశేషం కదా. ఇంకా అక్కడక్కడ ఊడిపోయండి 30 సంవత్సరాలు అంటే. ఇగో చూసారా, చెక్క ఉంది లోన, చెక్కతో తయారు చేసేవారు కదా.
చెక్కతో తయారు చేశారు. అప్పుడు ఇలాగొచ్చేవి జ్యువెలరీ బాక్సులు అంటే.
మనకి చెక్క పెట్టెలు, చెక్కలో అంటే చెక్కతో తయారు చేసినవి బంగారం పెట్టుకుంటే మంచిది అంటారు కదా.
ఇప్పుడు వస్తున్నవన్నీ మామూలు వస్తున్నాయి కదా, కట్టవే. అప్పుడైతే jewellerybox, ఇందులో జ్యువెలరీ ఎటు లేదండి.
ఇగో లోన ఇలాగ ఉంటుందండి వెల్వెట్ క్లాత్ వేసి. నా పెళ్ళప్పుడు బంగారం అయితే ఇప్పుడు ఏవీ లేవండి, అదే ఉంచుకోవాల్సిందని బాధ అనిపిస్తుంది.
శ్రీ సీతారామ జ్యువెలరీస్.
ఇంక ఇలాగ చిల్లర డబ్బులు ఖాళీ పెట్టేందుకు ఉంచడం అని ఇలా చిల్లర డబ్బులు వేసి ఉంచాను.
ఇంకా డబ్బులు వేసి ఉంచాను, ఉట్టి jewellerybox ఉండకూడదని డబ్బులు వేసి ఉంచాను.
నాకు చాలా ఇష్టమైన ఇప్పుడు బీరువాలో చూస్తే కనబడ్డదండి పెట్టి.
పాత 50 పైసలు. ఇప్పుడు ఇవి చల్లట్లేదు కదా, కానీ ఉంచాను ఇందులో.
ఇంకా నాకు video చేసుకొని ఉంచుకుంటే ఈ బాక్స్ ఉంటుంది, ఇంక రేపొద్దున ఎప్పుడైనా ఎక్కడైనా పోవచ్చు. ఇప్పుడు జాగ్రత్త దాచుకున్నాను ఇన్నాళ్ళు.
చెవులువి అలా ఉంగరం, ఇది నెక్లెస్ సెట్ అలా కొన్నారండి నా పెళ్ళికి మా అమ్మలు.
ఇంకా ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే నాకు video కింద ఉంటుంది, ఇంకా ఎప్పుడైనా చూసుకోవచ్చని మీకు షేర్ చేయొచ్చని ఈ video తీసానండి, తీయాలనిపించింది.
ఇంకా అప్పుడు 5 తులాలు ఎంతో కొన్నారు.
ఇంక మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్స్లో చెప్పరా, షేర్ చేసుకోరా నాతో.
అప్పుడు తులం ఎంతో కరెక్ట్ గుర్తులేదు, కానీ చెవులువి, పంజుంగరం, నెక్లెస్, ఇంకా అలా చెంపస్వరాలు
ఇది 30 సంవత్సరాల కిందటిదండి పెట్టి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇచ్చిన బంగారం ఏంటంటే ఒక నెక్లెసు, అంజుంగరం, తర్వాత చెవులీలు, తర్వాత చెంపస్వరాలు అంటారు కదా, అంటే చెంపస్వరాలు ఎత్తుగొలుసులు అవి ఇచ్చారండి.
అవి మార్చేసానండి. చెవులువి ఏవీ లేవు ఇప్పుడు, పెళ్ళివి ఒకటి కూడా లేదు. అదే ఉంచుకుంటే బాగుండు అనిపించింది. అవన్నీ మార్చేసి వేరే జ్యువెలరీ తీసుకున్నాను.
ఇంకా నాకు చాలా విశేషమైన పెట్టి. ఇంకెందులో బంగారం ఏమి లేదు కదా, మీకు పెట్టి చూపిస్తానండి ఇందులోని.
పెట్టి మట్టుగా ఉండిపోయింది, మీకు చూపిద్దామని తీసాను, video తీస్తున్నాను. చాలా బాగుంది కదా, 30 సంవత్సరాల కిందటిదంటే ఇంకా ఇప్పటికే ఉందంటే బీరువాలో పెట్టేసి మర్చిపోయానండి.
అంటే మా అమ్మాలు ఇచ్చిన నెక్లెసే మీకు ఇందులో పెట్టి చూపిస్తాను ఐడియా కోసమని. అంటే ఈ పెళ్ళప్పుడు తీసినవైతే ఏవీ లేవండి నా దగ్గర.
ఇప్పుడు దేనికో బట్టలన్నీ తీస్తే పెట్టి బాక్సులు అంటే ఇప్పుడైతే ఇలాగ వస్తున్నాయి కదా.
అదే అనుకుంటాను ఒక్కటైనా ఉంచుకుంటే జ్ఞాపకార్థంగా బాగుందని అవన్నీ మార్చేసి వేరేవి చేయించుకున్నానండి.
ఇప్పుడు కొత్తవి అయితే ఇలాగ వస్తున్నాయి.
ఇంకా అందుకే మీకు చూపిస్తున్నాను ఇది.
ఇది పాతదండి.
ఇంకో నెక్లెస్ అంటే మా అమ్మలు ఇచ్చిందే, మా పాపకని ఇచ్చారు.
ఇది 30 సంవత్సరం నా పెళ్ళప్పుడుది.
ఇంకా అది మీకు పెట్టి చూపిస్తాను ఇందులో.
ఇందులో జ్యువెలరీ అయితే ఉంది.
ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఇది మార్చేద్దామని తీసుకెళ్ళి చాలా లక్కీ ఇది నాకు.
ఇందులో నెక్లెస్ ఉంచాను. ఇది సీతారామ జ్యువెలరీస్. సీతారామ జ్యువెలరీస్ కానీ పేరు లేదండి.
ఇంకా మళ్ళీ తీసుకొచ్చానండి. ఇది మార్చకుండా దీంతోపాటు ఇంకోటి కొనుగోలు కూడా తీసుకొని వచ్చాను.
జ్యువెలరీ ఉంచాను.
అంత నాకు లక్కీ నెక్లెస్. ఇంకా అందుకే నేను అలాగ ఉంచుకున్నాను. చాలా బాగుంటుందండి ఇది కూడా.
పెట్టి చూపిస్తాను.
అంటే ఎనామిల్ పెయింట్, ఇదంతా స్టోన్స్ కాదు, అంతా గోల్డెని మామూలు ఎనామిల్ పెయింట్ వేసి ఉంటుంది.
చాలా పాతదండి ఇది. దీన్ని నాన్ కేడియం. ఇది నాన్ కేడియం
ఈ మోడల్ కూడా నాకు చాలా ఇష్టం అండి. చూసారా ఎంత బాగుంది కదా.
బాగున్నా కానీ మోడల్ నాకు చాలా ఇష్టం.
ఇంకా అందుకే ఉంచేసానండి ఇది. దీన్ని మార్చేదాన్ని పట్టుకెళ్తే దీంతో పాటు ఇంకోటి తెచ్చుకుంది.
మా అమ్మ నాన్న ఇద్దరు కలిపి కొన్నారు ఇది. మా పాపకి అండి తీసుకున్నారు ఇది.
చూసారా, లక్కీయే కదా. ఇంకా అందుకనే నాకు చాలా లక్కీ ఇది.
ఇలా వస్తుంది
ఇది పెట్టి చూపిస్తానండి, బంగారం పెట్టెలో.
కింద నుంచి చోకర్ టైప్
నాకు ఈ పెట్టె కూడా చాలా ఇష్టం. చెక్కతో తయారు చేసేవారు కదండి అప్పుడు, ఇప్పుడంటే ఫైబర్ ఏవేవో వస్తున్నాయి.
ఎనామిల్. ఇది అంతా ఎనామిల్ పెయింట్.
ఇది చాలా విశేషంగా ఉంటుంది పెట్టె అయితే. చూడండి, మీకు ఇందులో మామూలు పెట్టి చూపిస్తున్నాను. నెక్లెస్ ఎంత బాగుంది కదా. ఇలా నెక్లెస్, ఒక ఉంగరం, చెవులు అన్నీ ఒకసారి సెట్లకు కొన్నారండి.
ఇది మా పాపకి మా అమ్మ చేయించింది.
ఇంకా చెవులు అయితే నా పెళ్ళప్పుడు పోయి ఇరిగిపోయి అయితే మార్చేసానండి.
ఇలా ఉండేదండి జ్యువెలరీ నాకు.
ఇంకా అలాగా ఇంకా ఎత్తుగొలుసులు కూడా అలాగే మార్చేసాను.
ఇందులో ఉంగరం, చెవులో ఉంటుంది.
ఇంకా నెక్లెస్ కూడా మార్చేసాను.
బాగుంది కదా, పెట్టి చూపిద్దామని.
మొత్తం ఏవీ లేవు, ఉంటే మీకు చూపిద్దును. ఇంకా అందుకే ఈ నెక్లెస్ పెట్టి చూపిస్తున్నానండి. బాగుంది కదా. నా 30 సంవత్సరాల కిందట jewellery box అండి. మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. video నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే. అందరికీ పేరు పేరున thank you అండి. Thank you for watching. మరో మంచి video.